ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు praveen telugu traveller channel. మీరు చాలామంది నన్ను చూసి ఉండరు, ముందు చూసి ఉంటారు కానీ గుర్తుపట్టలేరు. ఎందుకంటే మనది praveen telugu traveller channel. మనకు 5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను ఆలయాలు తిరుగుతూ దర్శించుకుంటూ అక్కడ ఆలయాలకు సంబంధించిన స్థల పురాణము, చరిత్ర ఇవన్నీ కూడా వీడియోలు చేస్తుంటాను. ఇకపోతే ఈ మధ్యకాలంలో మనము పాతాళ శంభు మురుగన్ ఆలయాన్ని అయితే దర్శించడం అనేది జరిగింది. అక్కడ పూజ చేసినటువంటి కరుంగలి మాలలు తీసుకొచ్చామండి. సో ఈ మధ్య సేలుకు కూడా పెట్టాం మన ఛానల్ ఆధ్వర్యంలో. అయితే ఈ దేవీ నవరాత్రులను పురస్కరించుకొని 9 మందికి 300 రూపాయలంతున, మాలకు 300 రూపాయలంతున తగ్గించి ఇవ్వడం అయితే జరుగుతుంది. కేవలం 9 మందికి మాత్రమే అండి. ఎందుకు 9 మందికి మాత్రమే పెట్టాల్సి వచ్చింది ఇది అంటే ఆఫరు, ఈ 9 మందికి ఇస్తే 300 అంతన తగ్గిస్తే 927, 2700. కేవలం ఈ దేవి అమ్మవారి నవరాత్రులను పురస్కరించుకొని ఇవ్వడం జరిగింది. 2700 లాస్ అంటే నాకు కూడా కొంచెం కష్టమే. ఇంకా అంతకుమించి ఎక్కువ ఇచ్చానంటే మళ్ళీ నేను చాలా ఇబ్బందులు పడతాను. అందుకే చెప్తున్నాను, ఎవరైనా కరుంగలి మాల ధరించాలి అనుకున్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పిక్ చేసుకోండి. అయితే ఎందుకు ఈ దేవీ నవరాత్రులు, ఈ దసరా నవరాత్రుల్లోనే ఎందుకు కరుంగలి మాలలు ఇవ్వాలనుకుంటున్నావు అనే వాళ్ళకు చెప్తున్నాను. ఇవి చాలా క్లిష్టమైన రోజులు. మనము చాలామందికి తెలియకపోవచ్చు. ఈ దసరా నవరాత్రులు అనగానే అమ్మవారికి అలంకరణ బాగుంటుంది, పూజలు బాగా చేస్తాము ఇలా అంటారు కదా. నిజానికి దీని వెనక ఒక పెద్ద చరిత్ర ఉంది. ఏంటంటే ఈ 9 రోజుల పాటు ఒక రాక్షసుడితో అమ్మవారు యుద్ధం చేస్తారు. 9 రోజుల పాటు రాక్షసుడితో యుద్ధం చేస్తారు. చివరి రోజున మహిషాసుర సంహారం జరుగుతుంది. చివరి రోజున అంటే అమ్మవారికి ఎంత శక్తి అయితే ఉంటుందో రాక్షసుడికి కూడా అంతే శక్తి ఉంటుంది. సో మన కలియుగంలో మన చుట్టూ ఉండేదాని ప్రకారము రాక్షసుడు అంటే ఎవడో కాదండి, మన చెడు కోరుకునేవాడు, మన చెడును మాత్రమే కోరుకునేవాడు, మనకు ఎక్కడికి వెళ్ళినా చెడు చేయాలనుకునేవాడు, మన పైన కనుదిష్టి ప్రభావం పడేలా చూసేవాడు. సో వాళ్ళ నుంచి మనము బయటపడాలి అంటే మనం ఖచ్చితంగా ఈ కరుంగలి మాల ధరించి ఉండాలి. కరుంగలి మాల ధరించడం వల్ల ఏంటంటే కనుదిష్టి నుంచి మనం బయటపడతాము. మరొక విషయం ఏంటంటే ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే త్వరగా కోలుకుంటామండి. మానసికంగా ఇబ్బందులున్నా కూడా త్వరగా కోలుకుంటాము. ఇక వీటితో పాటు చదువు పట్ల ఆసక్తి కలుగుతుంది, ఉద్యోగం పట్ల ఆసక్తి కలుగుతుంది. ఉద్యోగం రాకుండా ఎవరైనా ఇబ్బందులు పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుందండి. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ సమయంలో అమ్మవారు రాక్షసుడితో యుద్ధం చేస్తుంటారు కాబట్టి చాలా వరకు మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అమ్మవారికి ఎంత శక్తి ఉంటుందో రాక్షసుడికి కూడా అంతే శక్తి ఉంటుంది. అంటే మనకు కనుదిష్టి పెట్టేవాడి శక్తి కూడా అంతే ఉంటుంది. కానీ చివరికి మంచే గెలుస్తుందండి. కానీ 9 రోజుల పాటు అమ్మవారు పోరాడారంటే మీరు అర్థం చేసుకోండి చెడు ఎంత పవర్ఫుల్.